ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, ఈశ్వరాంబా ప్రియనందన సాయి జయ జగవందన, సాయి జయ జగవందన, రత్నాకర కులభూషణ రాజీవనయన నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ సాయి నారాయణ. ఈ భజన పాట భావం తెలుసుకుందాం. ఓ భగవాన్ శ్రీ సత్యసాయి నారాయణ, ఈశ్వరాంబా మాత ప్రియ పుత్రుడా, ఈశ్వరాంబా మాత ప్రియ పుత్రుడా, నీవు సమస్త జగత్తుచే పూజింపబడుతున్నావు. నీవు రత్నాకర వంశానికే రత్నం. నీకు అందమైన కమలముల వంటి నేత్రములు ఉన్నాయి. ఓ భగవాన్ సాయి, నీవు నిశ్చయముగా హరి నారాయణుడివి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తముగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
రత్నాకరవంశకులదీపం ఈశ్వరాంబా ప్రియసుతం సాయి రామాయ నమోస్తుతే, సాయి రామాయ నమోస్తుతే. ఈశ్వరాంబా ప్రియనందనా
ఈశ్వరాంబా ప్రియనందనా,
సాయి జయ జగవందనా,
సాయి జయ జగవందనా,
సాయి జయ జగవందనా,
సాయి జయ జగవందనా,
ఈశ్వరాంబా ప్రియనందనా,
ఈశ్వరాంబా ప్రియనందనా,
రత్నాకరకుల భూషణ,
రత్నాకర కుల భూషణ,
రాజీవనయన నారాయణ,
రాజీవనయన నారాయణ,
నారాయణ సత్యనారాయణ,
నారాయణ సత్యనారాయణ,
నారాయణ సాయి నారాయణ,
నారాయణ సాయి నారాయణ,
ఈశ్వరాంబా ప్రియనందనా,
ఈశ్వరాంబ ప్రియనందన.
నారాయణ సత్యనారాయణ.
నారాయణ సత్యనారాయణ.
నారాయణ సాయి నారాయణ.
నారాయణ సాయి నారాయణ.
నారాయణ సత్యనారాయణ.
నారాయణ సత్యనారాయణ.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.